అది లెక్క. ఓయ్, ఏంట్రా ఇల్ల వీడియో పడ్డది మంచిగా. Hi friends, all of you, welcome to my channel. Me tasty mani మాట్లాడుతున్నాం. అయితే ఈరోజు బత్తాయి బండ్లు వచ్చేసి మార్కెట్లో వచ్చేసి 45 వచ్చినాయి, 45 బండ్లు వచ్చినాయి మార్కెట్లో మాత్రం ఈరోజు. అంటే బాబాయ్ ఉన్నాడు, బాబాయ్ అడుగుదాం. బాబాయ్, ఇది ఎక్కడ వచ్చింది బండి?
ఇదే జైపూర్.
జైపూర్. ఏం రేటు పోతుంది బాబాయ్?
బాబా బా 25, 20, 30 అంతే.
ఇది రాటనా ఇది?
రావడంటే 15, 10.
చూసిన బాబాయ్ అయితే రేటు చెప్పిండు 20, 25, 30, 35. అంటే మంచిగా మాల్ ఉంటే రేటు మంచిగా పోతుంది. ఇవిడైతే దింపుతుర్రు మాల్ అయితే. ఇప్పుడు 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు మాలు మట్టి క్వాలిటీ. ఇప్పుడు శాఖ ఉన్నాడు, శాఖ చెప్తాడు. శాఖ చూపి శాఖ. ఏం రేటు నడుస్తుంది శాఖ?
కొత్తడు 20, 27.
20, 27. ఇది మంచి మాల్. ఇది
చేపల మాల ఉంది.
చపాన్ మాల్. ఇది లోకల్ మాల్. ఎక్కడిది మాల్? లోకలా?
లోకల్.
ఎక్కడికి వచ్చింది బండి ఇది?
అదే హల్యా హల్యా హల్యా.
ఆలియా. ఇది ఆలియాకి వచ్చిందంట. లేబర్ అయితే పని చేస్తారు, అలా వాళ్ళ పని చేస్తారు. అట్నే వాడు కాదు, నేను ఫోటో చెప్తాను నేను. మంచిగా చూడు, ఇక్కడ చూడు, కాయ పట్టుకొని.
ఇది కాయలు 30.
ఫోటో. ఇది లోకల్ మాల్ ఉంది చూడు, మొత్తం లోకల్ అంటే ఇట్లా కలర్ మాల్ వచ్చి చాలా నీట్గా నీట్గా ఉంది మాల్ అయితే. కలర్ మాల్ వచ్చి కేజీకి 4, 5 రావడం జరుగుతుంది. ఇవైతే మాల్ అయితే ఏక్ నెంబర్ అంటే ఏక్ నెంబర్ ఉంది. ఇది వచ్చేసి పర్ టన్లో వస్తుంది బండ్లు అయితే. ఈ దిశ ఉంది ఒక ఐచరు, అంటే పర్ టన్ల పైన ఉంటుంది బండి అయితే. కిలోకి ఇవి అయితే 5 వస్తాయి కేజీకి. ఈ బండి కూడా ఎక్కడ వచ్చింది పని అనేది? అనంతపూర్. ఇది అనంతపూర్ బండి అండి వచ్చి. ఇది ఏంటంటే చేపల మాల్ ఇది. మన కృష్ణ గంబ గంబ కొడుతుంది చూడు కృష్ణ. ఎక్కడ తక్కువ అయితే అక్కడ కొడతాడు. తీస్తున్నా. అది చేపన్ అట్నే ఉండు, కాలు పెట్టి గంబ పెట్టు, గంబ పెట్టు. ఇక్కడ చూడు, ఇక్కడ నాకని చూడు. రైట్. లాడుకి ఇట్లా కొడతాడు చేప మాత్రం. ఏడ తక్కువ పడితే అలా కొడతాడు లాడుకి అయితే. ఈ కృష్ణని ములగేలా చూడు, ఈ ములగై. ఇప్పుడు కృష్ణ తీసుకొని వస్తాడు.
ఆ మూడు కొట్టు. షట్, మిస్ అవుతున్నాను. ఎన్ని కేలు వస్తుంది పనాన్ని గంప? ఎన్ని కేలు వస్తుంది?
20.
ఇది తక్కువ ఎక్కువనా? తిండికి మంచిగా ఉంటుంది కదా, ఎందుకు లోకల్గా. మయ్యా స్టైల్గా పడుతుంది మయ్యాడు. ఏ గంపండి మయ్యానికి ఇందానే గంప తాకింది. వెనక కొట్టు పనన్న మొత్తం వెనక కొట్టు. ఓ నింపుకొని రావాలి లేబర్లు వచ్చి. ఓ నింపుకొని అట్లా వస్తారు. గాస్ గాస్ అంటే ఏంటి దాని గడ్డ? గడ్డి గడ్డి. రాని రాని మయ్యే రాని రా ఆయన. ఇంటి పో, ఇంటి పో. ఎలా మా ఆయన ఏమైతే మామ అవుతాడా? బావా మీ బావకి అందుకో గంప గంప అందుకో. ఇప్పుడు అట్లా లొంగ తీసుకోవాలి. పిల్లలు పెంచుతున్నాయి బా.
చక్కెర మాము.
రాడలు మొత్తం 45 బండ్లు వచ్చింది, 45 బండ్లు వచ్చినాయి మార్కెట్లో మొత్తం. కుప్పలు కుప్పలుగా దింపారు ఇక్కడ బయట రాడన్లు. ఇక్కడ దింపారు చూడండి మొత్తం. ఇక్కడ ఈ లైన్ మొత్తం దిగినాయి మొత్తం బండ్లు అయితే. ఈ లైన్ ఆ లైన్ లాస్ట్ సిటీ కాడ. మంచి మాల్ వచ్చేసి 10 రూపాయలు కాంచి 25 30 రూపాయలు అమ్ముతుంది. ఇది మొత్తం కింద దింపారు మొత్తం మాల్ అయితే. ఈ ఎండకి ఎండ కొడుతుంది ఇప్పుడైతే. ఎంత మొత్తం రాటన్ భారీ. ఓ పైన దింపారు అక్కడ, లాస్ట్ దాకా దింపారు అక్కడ. ఈరోజు శనివారం ఉంది. ధర అయితే వచ్చేసి 10 రూపాయల నుంచి 30 రూపాయల దాకా అమ్ముతుంది మంచి మాల్ అయితే. మాల్ మట్టి రేట్ అమ్ముతుంది.